కలలో ఒకటి నీరు కనిపించటం. ఇలా కలలో నీరు కనిపించటం వెనుక కొన్ని సంకేతాలున్నాయని స్వప్నశాస్త్రం పేర్కొంది. ఎవరైనా కలలో నీటిని మళ్లీ మళ్లీ చూస్తే అది మీ భవిష్యత్తుకు సంబంధించిన సంకేతం కూడా కావచ్చు. కలలో నీరు వివిధ రకాలుగా కనిపిస్తుంది. కొన్నిసార్లు వర్ష రూపంలో, కొన్నిసార్లు ఫౌంటైన్ రూపంలో, కొన్నిసార్లు సముద్ర రూపంలో, కొన్నిసార్లు నదీ రూపంలో కనిపిస్తుంది. కలలో నీరు ఏ రూపంలో కనిపిస్తే వాటికి ఏ విధంగా అర్థమో తెలుసుకుందాం. వ్యక్తి కలలు అతని జీవితానికి సంబంధించినవి. వాటిని అతని జీవితానికి ఖచ్చితంగా కొంత సంబంధం ఉంటుందని చెబుతారు. అసలు తమకు కలలు ఎందుకు వస్తాయి, వాటి సంబంధం ఏంటి అనే ప్రశ్న ప్రతి ఒక్కరి మధ్యలో మొదలవుతుంది. కలల గురించి, వాటి అర్థాల గురించి స్వప్నశాస్త్రంలో వివరంగా వివరించబడింది. ప్రతి కలలకు అర్థం ఉంటుందని, అవి జీవితానికి శుభం లేదా అశుభం అనే విషయాలు కూడా స్వప్నశాస్త్రంలో పేర్కొన్నారు. అలాంటి కలల్లో ఒకటి నీరు కనిపించటం. ఇలా కలలో నీరు కనిపించటం వెనుక కొన్ని సంకేతాలున్నాయని స్వప్నశాస్త్రం పేర్కొంది. కలలో నీటిని చూడటం. కలల శాస్త్రం ప్రకారం కలలో నీటిని చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతోంది. దీని అర్థం కెరియర్లో, వ్యాపారంలో చాలా విజయాలను అందుకోబోతున్నామని అర్థం. రాబోయే కాలంలో ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు, ఆనందం పెరుగుతుంది. ఇక కలలో ఫౌంటైన్ కనిపిస్తే ఫౌంటైన్ చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. కలలో ఫౌంటైన్ కనిపిస్తే కోరికలు ఏవైనా నెరవేరుతాయని, దీంతో జీవితంలో ఆనందం రాబోతుందని నమ్మకం. ఇక కలలో సముద్రాన్ని చూడటం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో సముద్రం కనిపిస్తే అది అశుభంగా పరిగణించబడుతుంది. ఎవరికైనా అలాంటి కల కనిపిస్తే భవిష్యత్తులో మీరు ఏదైనా ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని సంకేతం. కలలో సముద్ర తీరంలో నిలబడి ఉన్నట్లు కనిపిస్తే ఇంకా అవకాశం ఉందని, మీరు రక్షించబడతారని అర్థం. ఇక కలలో నది చూడటం. కలశాస్త్రం ప్రకారం కలలో నదిని చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతోంది. భవిష్యత్తులో త్వరలో కొన్ని శుభవార్తలను వినవచ్చునని దీని అర్థం. ఇక కలలో వర్షాన్ని చూడటం. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో వర్షం కనిపిస్తే అది శుభప్రదంగా పరిగణించబడుతోంది. వర్షం కలలో కనిపిస్తే జీవితంలో త్వరలో ఏదో మంచి జరగబోతుందని సూచన. ఈ కల ఆర్థికంగా విజయం స్థాయిలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇక కలలో తడిసిపోతున్నట్టు కనిపిస్తే, కలలో వర్షంలో తడవటం కనిపిస్తే త్వరలో ఏదో ఒక పనిలో విజయం సాధించబోతున్నారని అర్థం. జీవితంలోని కష్టాల నుంచి ఉపశమనం పొందుతారని అర్థం. ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కరించబడవచ్చు లేదా ఉద్యోగంలో ప్రమోషన్ పొందవచ్చు.